మనిషి అనేక మంది కూడా మన చుట్టూరు కూడా అనేక ఆచారాలను అన్ని కూడా పాటిస్తూ ఉన్నారండి. అవి శరీరాన్ని మార్చవచ్చేమో కానీ మనస్సును ఏది కూడా మార్చలేదు. మనస్సును మార్చగలిగినది ఏదైనా ఉన్నదంటే దేవుని వాక్యము మాత్రమే. హల్లెలూయా. ఏం మారింది నీలో? నీ శరీరము మారలా, నీ ఆకారము మారలా, నీ యొక్క వేషధారణ ఏది మారలేదు. కానీ మనలో మార్చింది దేవుడు ఏమిటి అంటే మనస్సు. ఏమిస్తూ ఉన్నామే? సమయమును హెచ్చిస్తూ ఉంటాము, ధనమును హెచ్చిస్తూ ఉంటాము, శక్తిని, బలమును అన్నిటినీ హెచ్చిస్తూ ఉంటాము. పాపమును తీసుకుంటే తిరిగి జన్మించేవాడిగా ఉంటావు, నీకు మరణమే ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. నీ సమయం ఎట్టిపోతుంది, నీ ధనము ఎట్టిపోతుంది, నీ యొక్క బలము అంతా కూడా ఎక్కడ ఖర్చు అవుతుంది? నీ జ్ఞానము, నీ శరీరము, నీ ప్రాణము, ఆత్మ ఎక్కడ ఖర్చు పెడుతున్నావు అని ఒక్కసారి హృదయ పూర్తిగా ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన వారిగా ఉన్నారండి. పశ్చాత్తాపము వల్ల కలిగే మార్పు గురించి దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడండి. హృదయ మార్పు జరుగుతుంది, అలాగనే జీవితము కూడా మార్పు జరిగేంత పశ్చాత్తాపము కావాలని ఈ రోజున దేవుడు మనందరితో మాట్లాడుచూ ఉన్నాడండి. మొదటిగా మనం చూసినట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పదవ వచనం చదువుదామండి. ఏడవ అధ్యాయము పదవ వచనం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగచేయును.
రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును. మారు మనసు దుఃఖమును పుట్టించదు.
ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు,
అయితే లోక సంబంధమైన దుఃఖము మరణము కలుగజేయును.
అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగచేయును.
మరణము కలుగజేయును.
హల్లెలూయా. ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడును గాక. మనము చూసినట్లయితే దైవ చిత్తానుసారమైన దుఃఖము ఏమి కలిగిస్తుందంటే రక్షణార్థమైన మారు మనస్సు కలుగ చేస్తూ ఉన్నదండి. ఎంత గొప్ప విషయం దేవుడు చెప్తున్నాడంటే, దైవ చిత్తము లేకుండా మనము దుఃఖపడిన పశ్చాత్తాపడిన ప్రయోజనం ఏది కూడా లేనే లేదు. కానీ దేవుడిని ఆశ్రయించి దేవుడి మనకు సమస్తమును నమ్మి పరిశుద్ధాత్మ సహాయము చేత ఎవరైతే దుఃఖపడుతూ పశ్చాత్తాపముతో దేవుని సన్నిధిలో ఆయన పాదాలను విడిచిపెట్టకుండా పశ్చాత్తాపము కలిగి దుఃఖిస్తూ ఉంటారు, వారందరికీ కూడా దైవ చిత్తానుసారమైన దుఃఖము వలన వారికి రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేస్తూ ఉన్నాడండి దేవుడు. హల్లెలూయా.
కానీ ఈ లోకంలో మనము జీవిస్తున్నప్పుడు మన దుఃఖము ఏమై ఉన్నది? ఈ లోకంలో మనము జీవిస్తున్నప్పుడు మన కుటుంబంలో కానీ, బయట ప్రవర్తన విషయంలో కానీ, ఏ విషయంలో మనము దుఃఖపడుచూ ఉన్నాము, ఏ విషయంలో మనము సంతోషిస్తూ ఉన్నాము, ఏ విషయంలో మనము అధిక ఆనందమును పొందుచున్నామంటే లోకమును అనుసరించి మాత్రమే అనేక మంది జీవిస్తూ ఉన్నారండి. వాక్యమును అనుసరించి వాక్యానుసారముగా తగిన దేవుని చిత్తానుసారమైన దుఃఖము ఎప్పుడు కలుగుతూ ఉన్నదంటే మనము పడిపోయిన స్థితిలో పరిశుద్ధాత్ముడు తెలియజేస్తాడు, అయ్యో నీవు పడిపోయావు, నీవు పడిపోయిన స్థితిలో ఉండకూడదు, లేపగలిగిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఆ దేవుడే నిన్ను లేపుతాడు అని చెప్పేసి మనలో ఒక దుఃఖము కలుగుతుంది. వేదనలో, ఆపదలో, కష్టములో, నష్టములో, బాధలో, ఇరుకులో కలిగే దుఃఖముల కన్నా పశ్చాత్తాపముతో దేవుడు వలన, పరిశుద్ధాత్ముడి శక్తి వలన కలిగే దుఃఖము ఏమి జరుగుతుందంటే నీ మనస్సు మార్చగలుగుతుంది ఆ దుఃఖం అండి. హల్లెలూయా, హల్లెలూయా. మనం అనేక దుఃఖములు పడినా, అనేక వేదన పడినా, అనేక కన్నీరు కార్చినా అది కేవలము ఒక రోజుకో, ఒక క్షణముకో, ఒక పూటకో, ఒక వారానికో ఈ లోకానుసారమైన దుఃఖము సరిపోతుందేమో కానీ దేవుడు చిత్తానుసారము వలన కలుగు దుఃఖము ఏమి చేస్తుందంటే నీకు రక్షణగా మార్చేస్తుంది. ఆ కంచె వలె దేవుని కంచె రక్షణగా నీ మనస్సు హృదయము పదిలముగా ఉండే విధముగా దేవుడు మారుస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఎంతమంది మారు మనస్సు పొంది ఇంకను పశ్చాత్తాపము లేకుండా బాప్తిసము తీసుకోక మునుపు, తీసుకున్న తర్వాత పశ్చాత్తాపము మనము ప్రతి విషయంలో పాపము చేసినప్పుడల్లా పడవలసిన వారిగా ఉన్నామండి. బాప్తిసం తీసుకునే ముందు రోజు, లేదంటే ఆ బాప్తిసము సిద్ధపాటు కొరకు ఆ దినములన్నిటిలో కూడా వేదనతో పశ్చాత్తాపముతో పాపము తీయగలిగిన వాడు నజరేయుడైన యేసు అని నమ్మి ఆ పాపములన్నీ ఒప్పుకొని మనము దుఃఖముతో పశ్చాత్తాపముతో ఉండిన క్షణములలో ఈ పాపము తీయగలిగిన వాడు ఎవరైనా ఈ లోకములో ఉన్నారంటే యేసయ్య తప్ప మరి ఎవ్వరు కూడా లేనే లేరు. నీకు చదువు చెప్పిన టీచర్లు తీయలేరు, నిన్ను కన్న తల్లిదండ్రులు తీయలేరు, నువ్వు ప్రేమగా చూస్తున్న స్నేహితులు, బంధువులు, లేదంటే భార్య భర్తలు కానీ ఎవ్వరు కూడా నీలో ఇంత పాపాన్ని కూడా తీసివేయలేరు, లేదంటే నీ భారాన్ని కూడా ఇంత కూడా మోయలేరండి. నీ హృదయము పశ్చాత్తాపడినప్పుడు, నీ హృదయము దుఃఖపడినప్పుడు, దైవ చిత్తానుసారమైన దుఃఖము చేత మన హృదయము నిండినప్పుడు రక్షణగా దేవుడు మనకు కంచెగా, నీ మనస్సు పదిలముగా దేవుడు మార్చి వేస్తాడండి. అదే మారు మనస్సు. హల్లెలూయా. ఆ మనస్సు ఏమి చేస్తుందంటే, అయ్యో నేను పశ్చాత్తాపడ్డాను, నేను దుఃఖపడ్డాను, దేవుని చిత్తానుసారముగా దేవునికి లోబడి జీవిస్తూ ఉన్నాను, నేను మార్పు చెందిన వాడిని అని చెప్పేసి ప్రతి క్షణము కూడా హృదయము పాపములోనికి వెళ్లకుండా రక్షణ కంచె దేవుడు ఇస్తాడండి. హల్లెలూయా. ఎప్పుడైనా ఆ కంచె దాటి పాపము చేస్తే ఏమైంది? పాపము వలన వచ్చు జీతము ఏ జీతం అండి? మరణము. మరి ప్రతి మనిషికి కూడా మరణము వస్తూ ఉన్నది కదా, వస్తూ ఉన్నదా లేదండి? నేను ఏదో ఒక రోజు చనిపోతాను, ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు చనిపోవలసిన వారే. మరి వారికి వస్తుంది, పాపము చేసిన వారికి మరణము వస్తుంది, పాపము వలన వచ్చు జీతము వస్తుంది. క్రైస్తవులుగా, విశ్వాసులుగా, పరిశుద్ధులుగా ప్రతి ఆదివారం ఆయన సన్నిధిలో ఉండి అనేక సార్లు దుఃఖపడుతూ పశ్చాత్తాపడుతూ అన్నిటినీ విడిచిపెట్టుకుని ఆయన రాకడ వరకు కూడా సిద్ధపాటు కలిగిన మనకు మరణము వస్తుంది. మన మరణమైతే తిరిగి పునరుత్థానములో దేవుని కలుసుకుని తిరిగి జన్మించే వారిగా మనము ఉన్నామండి. హల్లెలూయా. ఈ చావు ఏమి చేస్తుందంటే, ఈ మరణము శరీరానికి మాత్రమే ఉంటుంది. శరీరము ఇచ్చిన మట్టిలో నుంచి తీసినప్పుడు ఆ మట్టికే చేరుతుంది. కానీ ఆత్మనిచ్చిన వాడు ఎవరండి? దేవుడు, మన దేవాతి దేవుడై ఉన్నాడు. ఆత్మను సృష్టించిన వాడు, శరీరమును, ప్రాణ ఆత్మ శరీరములను సృష్టించిన వాడి దగ్గరికి తిరిగి వెళ్ళవలసినది మన ఆత్మ అయి ఉన్నది. నీవు పశ్చాత్తాపముతో దేవుని చిత్తానుసారమైన దుఃఖముతో రక్షణార్థమైన మారు మనస్సు పొందిన బిడ్డగా ఉన్నావంటే, నీవు నీ పశ్చాత్తాపము వలన నీ మనస్సు పదిలముగా భద్రముగా దేవుడు కంచె వేసి ఉంచుతాడండి. హల్లెలూయా. ఆ కంచె ఎక్కడ వరకు తీసుకువెళుతుందంటే ఆయనతో కలిసేంత వరకు, ఆయన దగ్గరకు వెళ్ళేంత వరకు, ఆయనను చూసేంత వరకు, ఆయనతో మాట్లాడే వరకు, ఆయనతో యుగ యుగములు కూడా జీవించేంత వరకు కూడా నీ మనస్సు భద్రముగా కాపాడుకోవాలండి. హల్లెలూయా. మన వల్ల అయితే అవుతుందంటారా? మన మనస్సును మనం కాపాడుకోగలమా? ఆడవాళ్ళు అనుకోండి, షాపింగ్కి వెళ్తే వాళ్ళ అందరూ కూడా మనస్సు మారిపోతూ ఉంది. అలాగనే అందరూ కూడా మగవాళ్ళేంటి ఆడవాళ్ళేంటి అందరూ కూడా ఎలాగనే ఉంటారంటే చూసేది కళ్ళకు నచ్చాలి, మనసుకు నచ్చాలి. ఇది వేసుకుంటే నేను ఒక హీరోలాగా, ఒక అందగాడిగా, ఒక మంచిగా కనపడాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అది దొరికేంత వరకు కూడా ఏం చేస్తామంటే వెతుకుతూ ఉంటామండి. మరి నీలో పాపం ఉన్నప్పుడు ఆ పాపము పోగొట్టడానికి దేవుడు చెప్పుచున్నాడు, దైవ చిత్తానుసారమైన దుఃఖపడు అని దేవుడు చెప్పుచున్నాడండి. ఈ లోకంలో వాటి కొరకే మనం అన్ని చేస్తూ ఉన్నామే. సమయమును హెచ్చిస్తూ ఉంటాము, ధనమును హెచ్చిస్తూ ఉంటాము, శక్తిని, బలమును అన్నిటినీ హెచ్చిస్తూ ఉంటాము. పాపమును తీసుకుంటే తిరిగి జన్మించేవాడిగా ఉంటావు, నీకు మరణమే ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. నీ సమయం ఎట్టిపోతుంది, నీ ధనము ఎట్టిపోతుంది, నీ యొక్క బలము అంతా కూడా ఎక్కడ ఖర్చు అవుతుంది, నీ జ్ఞానము, నీ శరీరము, నీ ప్రాణము, ఆత్మ ఎక్కడ ఖర్చు పెడుతున్నావు అని ఒక్కసారి హృదయ పూర్తిగా ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన వారిగా ఉన్నారండి. ఈ రోజున ఆలోచన కలిగితేనే, ఆ మనస్సు మారితేనే తప్ప మనిషి అనేక మంది కూడా మన చుట్టూరు కూడా అనేక ఆచారాలను అన్ని కూడా పాటిస్తూ ఉన్నారండి. అవి శరీరాన్ని మార్చవచ్చేమో కానీ మనస్సును ఏది కూడా మార్చలేదు. మనస్సును మార్చగలిగినది ఏదైనా ఉన్నదంటే దేవుని వాక్యము మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గ్రంథమును చదివిన వారు, బైబిల్ని చదివిన వారు అనేక మంది కూడా కఠినమైన హృదయము కలిగిన వారు కూడా, ఎంతో పాపము చేసిన వారు కూడా వాక్యము ద్వారా దైవ చిత్తానుసారమైన దుఃఖము చేత రక్షణార్థకమైన మారు మనస్సును దేవుడు కలగచేసి ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మనలో కూడా చాలా మంది స్త్రీలలో ఉన్నారు, పురుషులలో ఉన్నారు. ఎవరున్నారు? మోనార్కులో ఉన్నారు. హల్లెలూయా. మనుషులు లెక్క చేయలేని స్థితిలో, మనుషులంటే నేనే వారికన్నా గొప్పగా ఉన్నాను అనేవారు అనేక మంది ఉన్నారు. ఆ స్థితి నుంచి దేవుడు ఈరోజు ఏమి చేసి ఉన్నాడంటే తగ్గింపు మనస్సును దయచేసి, లోబడే మనస్సును దయచేసి, దేవుని చిత్తాన్ని అనుసరించే మనస్సును దయచేసి, అన్ని విషయాలలో వాక్యమును అనుసరించి నడిచే స్థితిలోనికి మనందరినీ కూడా దేవుడు నడిపించి ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం మారింది నీలో? నీ శరీరము మారలా, నీ ఆకారము మారలా, నీ యొక్క వేషధారణ ఏది మారలేదు. కానీ మనలో మార్చింది దేవుడు ఏమిటి అంటే మనస్సు. ఏం మార్చాడండి? మనస్సు మార్చి ఉన్నాడు. ఆ మనస్సు మారితే మన గమ్యము ఎక్కడికి చేరుతామంటే ఎక్కడికి చేరుతాం?
మన గమ్యం ఏంటండి? పరలోకమేనా? ఆ పరలోకమే వెళ్ళాలంటే నీ శరీరములో నీ హృదయమును మార్చుకుంటే తప్ప, నీ ఆలోచన పరిస్థితులన్నింటినీ మార్చుకుంటే తప్ప ఆ గమ్యమును మనము చేరుకోలేమండి. హల్లెలూయా. అలాగనే మనం చూసినట్టయితే అనేక మంది మనుషులు కూడా ఈ రోజున చాలా మంది కూడా దుఃఖపడుతూ ఉంటాము. ఇంటిలో కూడా చాలా మంది దుఃఖపడుతూ ఉంటారు, లోకానుసారమైన దుఃఖములు పడుతూ ఉంటారు. పిల్లలంటే వారికి కావాల్సింది కొనియలేదనుకోండి, వారు ఏం చేస్తారు? దుఃఖపడుతూ ఉంటారు. నాకు అది కావాలి, ఇది కావాలి, డాడీ మమ్మీ ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది ఇష్టముగా ఉన్నదంటే కొన్నిసార్లు ఇస్తాము, కొన్నిసార్లు ఇవ్వము. కానీ వారు దానికి అలుగుతారు, లేదంటే ఏడుస్తూ ఉంటారు. అలా అనేక మంది అనేక రకాలుగా దుఃఖపడతాడు. కొంతమంది అయితే బయట లోకం గురించి చెప్తున్నాను, చాలా మంది కూడా తాగుడు విషయంలో అరే ఈ రోజు నేను తాగలేదురా అని దుఃఖపడే వాళ్ళు ఉంటారండి. హల్లెలూయా, హల్లెలూయా. మందు తాగలేదురా బాబు అని చెప్పేసి తల బా బద్దలు కొట్టేసుకుంటూ వాడి దగ్గర వీడి దగ్గర వాళ్ళ దగ్గర అరే ఒక రూపాయి రెండు రూపాయలు ఉంటే ఇవ్వరా అని చెప్పేసి తాగేవారు అనేక మంది ఉన్నారు. వారి దుఃఖం ఏమై ఉన్నది అంటే మందు దుఃఖమై ఉన్నది. దానివల్ల ఏంటి ప్రయోజనం అంటే శరీరము నాశనము తప్ప ప్రయోజనము లేదండి. కానీ అలాంటి వారిని కూడా మార్చగలిగే శక్తి మన పరిశుద్ధ గ్రంథమునకు ఉన్నదండి. హల్లెలూయా. ఒక్క మాటతో అనేక మంది మార్చబడి ఉన్నారు. వారి మనస్సు మార్చబడింది, వారి ఆలోచన మార్చబడింది, వారి స్థితి మార్చబడింది. వారు ఇప్పుడు ఆ షాపుకు, మందు షాపుకు వెళ్ళమన్నా వెళ్ళని స్థితిలో అనేక మంది అలాగునే ఉండిపోయి దేవుని కొరకు నిలిచి ఉన్నారు. వారికి ఏమి కలిగి ఉన్నది అంటే రక్షణార్థకమైన మారు మనస్సు పశ్చాత్తాపము వల్ల కలిగి ఉన్నది. దేని వల్ల కలిగి ఉన్నదండి? పశ్చాత్తాపము వల్ల కలిగి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది అయితే ఆ సినిమాకి వెళ్ళలేదని చాలా మంది కూడా ఫీల్ అవుతారు. అరే ఈ రోజు ఫస్ట్ రోజురా, మా హీరోరా ఫస్ట్ రోజు ఫస్ట్ షోకే నేను చూడాలరా అని చెప్పేసి అనేక మంది అనుకుంటూ ఉంటారు లోకంలో. అలాగే నేను కూడా ఆశ కలిగి ఏదో ఒకటి పొందు, అక్కడ ఏదైనా మా హీరో ఇలా చేస్తాడు అలా చేస్తాడని ఆనందంతో సంతోషంతో వెళ్ళి అనేక సార్లు వెనక్కి తిరిగి వచ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయండి. హల్లెలూయా. దానివల్ల ఏ ప్రయోజనము లేదు, ఏది కూడా లేదు. ఒక క్షణం మూడు గంటల ఆనందం, నాలుగు గంటల ఆనందమే కాదు. కానీ మనమైతే వాక్యం అనుసరించి జీవిస్తే యుగ యుగములు కూడా ఆనందపడేవారిగా ఉన్నామండి. హల్లెలూయా.
ఎప్పటి వరకు అంటే ఇంకా అంతము లేదు. యేసు ప్రభువారు నిన్ను నన్ను మనలందరినీ కూడా పరలోక రాజ్యములో చేరిన వారందరినీ ఎప్పుడు దాకా ఉంచుతారో అప్పుడు వరకు కూడా యుగ యుగములు కూడా జీవించే వారిగా ఉంటామండి. హల్లెలూయా. నీవు ఈ రోజునే పశ్చాత్తాపడితే, ఈ రోజునే దేవుని చిత్తానుసారమైన దుఃఖపడితే నీలో కూడా మారు మనస్సు పొందడానికి, మరల తిరిగి జన్మించడానికి దేవుడు అవకాశం ఇస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆ, ముప్పై వచనం చదువుదామండి. ముప్పై వచనము.
దేవుని పరిశుద్ధాత్మను
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు విమోచన దినము వరకు ఆయన యందు మీరు
దుఃఖపరచుకుడి ఉన్నారు. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
ముద్రింపబడి ఉన్నారు. హల్లెలూయా. మనమందరము కూడా దేవుని పరిశుద్ధాత్మని దుఃఖపరచుకుడి. ఏ విషయాల్లో దుఃఖపడాలి, ఏ విషయాల్లో దుఃఖపడకూడదు, ఏ విషయాల్లో పశ్చాత్తాపపడాలి, ఏ విషయంలో మనము ఇంకను దేవుని ఎరిగి పరిశుద్ధాత్మ సహాయమును కోరుకుని ముందుకు వెళ్ళాలో పరిశుద్ధాత్ముడు ఖచ్చితముగా ప్రతి మనిషికి కూడా తెలియజేస్తూ ఉంటాడు. అయితే మనమేమి చేస్తున్నామంటే పరిశుద్ధాత్ముని దుఃఖపరిచే వారిగా ఉన్నామండి. ఎలా ఉన్నాము? పరిశుద్ధాత్ముని దుఃఖపరిచే వారిగా ఉంటున్నాము. అనేక మంది కూడా ఈ లోకం గురించి ఆలోచన కలిగి దేవుణ్ణి కూడా చాలా మంది అలాగునే అడుగుచూ ఉన్నారు. లోక విషయాలు అడిగి అడిగి అడుగుచూనే వారు పొందుకోవాలని ఆశ కలిగి అలాగునే జీవిస్తూ ఉన్నారు. వారి దుఃఖం ఏమై ఉన్నదంటే, ఏమై ఉన్నదండి వారి దుఃఖము? లోకానుసారమైన దుఃఖముగా ఉన్నదండి. కానీ మన దుఃఖమైతే పరిశుద్ధాత్మ సహాయము చేత యుగ యుగములు కూడా జీవించేదిగా పరిశుద్ధాత్మ సహాయము చేత ఆయన యందు విమోచన దినము వరకు కూడా మనము ఉండేది వారిగా దేవుడు మనల్ని మారుస్తూ ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని లోకములో ఉన్న విషయాల గురించి మనము దుఃఖపడవలసిన పని లేదు. కానీ దేవుని చిత్తానుసారమైన దుఃఖము గురించి మాత్రమే దుఃఖపడవలసిన వారిగా ఉన్నామండి. అపోస్తుల కార్యములు రెండవ రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం అండి. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది. పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందుడి, అప్పుడు అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి. అప్పుడు మీరు
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ పేతురు గారు చెప్పుచున్నాడు, ఈ రోజున నేను కూడా ప్రతి ఒక్కరికి చెప్పుచున్నాను, మీరు మారు మనస్సు పొంది పా పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందెదరు. హల్లెలూయా. మనమందరము కూడా పశ్చాత్తాపముతో పాపమును విడిచిపెట్టి వారి దగ్గర మొర్రపెట్టిన బిడ్డగా మనము ఉన్నామంటే ఆ మొరను దేవుడు ఆలకించి పరిశుద్ధాత్మ సహాయమును దయచేసి ఒప్పుకోలేనివి ఒప్పింపగలిగిన వాడిగా పరిశుద్ధాత్ముడు మనలో ఉంటాడండి. హల్లెలూయా. నువ్వు మర్చిపోయిన పాపములు, నువ్వు జ్ఞాపకము లేని పాపములను అన్నిటినీ కూడా ఒప్పింప చేయగలిగిన వాడు పరిశుద్ధాత్ముడిగా మనలోనికి వచ్చి అన్నిటినీ ఒప్పింప చేసి అన్నిటినీ కూడా విడిచిపెట్టేవారిగా పశ్చాత్తాపముతో పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్కరిని కూడా సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎప్పటి వరకు అంటే విమోచన దినము వరకు కూడా. ఎప్పటి వరకు అండి? విమోచన దినము వరకు. నీ పశ్చాత్తాపము వలన నీవు విమోచన దినములో యేసయ్యను కలుసుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి మీ పశ్చాత్తాపము ఎలాగున్నదనేది ఒక్కసారి ఆలోచిద్దాం. లోకము వైపు ఉన్నదా, లేదంటే ఆశల వైపు ఉన్నదా, కోరికల వైపు ఉన్నదా, డబ్బు వైపు ఉన్నదా, లేదంటే ఆనందము సంతోషము సుఖము వైపు ఉన్నదా, ఎటువైపు ఉన్నదో ఒక్కసారి ఆలోచించి దేవునికి విరోధమైతే ఈ రోజే ఈ క్షణమే దేవా నేను విడిచిపెడతాను అని పశ్చాత్తాపముతో వేడుకుంటే, మీరు విడిచిపెడితే దేవుడు మారు మనస్సును, హృదయ మార్పును కలగచేసి పరిశుద్ధాత్మ సహాయతను ఈ రోజునే మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. అలాగనే అబ్రహాం లింకన్ గారు ఆయన ఏం చెప్తారంటే, మీరు అబద్ధం అనేది ఆడకూడదు. అబద్ధము ఒకటి ఆడినా వెయ్యి అబద్ధాలుగా కప్పిపుచ్చుకోవాల్సిన వారిగా ఉన్నారు కాబట్టి అబద్ధము ఆడకూడదు. మన బైబిల్లో కూడా దేవుని వాక్యం కూడా అదే సెలవిస్తుందా లేదండి? పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా ఉన్నది అబద్ధములు ఆడకూడదు అని. మరి మనమైతే మన సామెతలను బట్టి మన ఇండియాలో మన తెలుగులో ముఖ్యంగా మనం ఏం చెప్తూ ఉంటామంటే, వెయ్యి అబద్ధాలైనా ఒక పెళ్ళి ఏం చేయాలండి, అబద్ధాలు ఆడాలని మన సంస్కృతి సాంప్రదాయాలు చెబుతూ ఉన్నాయి. కానీ దేవుని వాక్యం ఏమి చెబుతుంది? ఒక్క అబద్ధము కూడా ఆడరాదు అని చెబుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కానీ అబ్రహాం లింకన్ గారు ఆయనకి తెలియదు కదా, ఆయన అమెరికాలో పుట్టాడు, అమెరికా పరిస్థితులను బట్టి ఆయన చెప్పాడు, ఇది ఇండియా రా బాబు, ఇండియాలో ఎలా జరుగుతుందని మన పెద్దలు వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమంటూ ఉన్నారు. మనం ఏది కూడా ఆడవలసిన సమస్తము జరిగించి వాడిని పట్టుకుంటే అన్నీ కూడా జరిగించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన హృదయము మారినప్పుడు అబద్ధము రాదు, పాపపు ఆలోచన రాదు, ఏది కూడా దేవునికి విరోధమైనది మనలో ఏలుబడి చెయ్యనే చెయ్యదు. హల్లెలూయా. మనము పౌలు గారిని తీసుకున్నట్లయితే ఆయన మొదటిగా ఎలాగున ఉన్నారంటే పాపముతో ఉండి ఉన్నారు. అవునా కాదండి? ఎలాగునంటే క్రైస్తవులందరినీ కూడా చంపేస్తూ, హింసిస్తూ, అనేక మందిని కొడుతూ, చిత్రహింసలు పెడుతూ, చెరసాలలో వేస్తూ, అనేకమైన ఇబ్బందులు, ఆటంకములు కలిగిస్తూ, వేదనకరముగా ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలందరినీ కూడా మార్చేసినట్లుగా మనము చూస్తున్నాము. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతారో, ఎవరైతే యేసు నామములో యేసు నామమును విశ్వసిస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా పౌలు గారు ఏమి చేసి ఉన్నారంటే బాధ, వేదన, ఇంకా చావు అనేది ఎలాగుంటదో చూపించేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి వాడిని దేవుడు ఏమి చేసి ఉన్నాడంటే మార్చేసుకున్నాడు దేవుని సేవకుడుగా. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి వాడిని మార్చుకుంటే ఏమి జరిగి ఉన్నదంటే అనేక ప్రాంతాలు వెళ్ళి ఉన్నాడు. అరవై నుంచి డెబ్బై సంవత్సరములు ఆ మధ్యకాలంలో చనిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఆయన పరిచర్య అంతా కూడా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అంతా కూడా యూదుల ఆ సామ్రాజ్యంలో రోమీయుల చక్రవర్తుల దగ్గర పనిచేస్తూ, హింసిస్తూ, అనేక మందిని కూడా అలాగున కఠినమైన బాధలను ఎలాగుంటదో చూపిస్తూ ప్రతి క్రీస్తు బిడ్డ కూడా చూపించేవాడిగా పౌలు సౌలుగా ఉన్నాడు. తర్వాత దేవుడు మార్చి పౌలుగా మార్చినప్పుడు పదమూడు పత్రికలను రాసేవాడిగా దేవుడు మార్చేసి ఉన్నాడండి. హల్లెలూయా.